నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్ దేశ వ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఒమన్లోని మస్కట్ గవర్నరేట్లో నిర్వహించిన తనిఖీలలో కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 28 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మస్కట్ గవర్నరేట్లోని వర్క్ ఫోర్స్ కార్మిక మంత్రిత్వ శాఖ అధికారులు, General Directorate of Labour Welfare ప్రతినిధులు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎటువంటి నివాస పత్రాలు లేని వారు, రెసిడెన్సీ గడువు ముగిసిన వారిని అరెస్టు చేశామని చెప్పి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఒమన్లో ఉన్న ప్రవాసులు ఎవరైనా సరే కార్మిక చట్టాలను ఉల్లంఘించి ఒమన్లో నివసిస్తూ ఉంటే తనిఖీలు నిర్వహించి వారి కోసం ప్రత్యేకమైన తనిఖీలు నిర్వహించి అరెస్టు చేసి వారిని ఒమన్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు రెసిడెన్సీ గడువు ముగిసి ఉంటే దానికి తగిన జరిమానా చెల్లించి మీ యొక్క రెసిడెన్సీని రెన్యువల్ చేసుకోండి. ఎందుకంటే తనిఖీలలో పట్టుబడితే జరిమానాతో పాటు ఒమన్ దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.